ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేస్తే ఈ దినములలో చాలామంది తమ జీవితాలలో దేవుడు ఆశించిన జీవితాన్ని, వాగ్దానాల నెరవేర్పుతో కూడిన ఫలభరితమైన జీవితాన్ని జీవించలేకపోవడానికి కారణము అపవాది శోధనల్లో చిక్కుకోవడమే. ఆత్మీయ జీవితములో అనేకులు శోధనల చేత, అపవాది చేత శోధింపబడుచున్నారు. అయితే అపవాదిని జయించి దేవుడు మన కొరకు దాచి ఉంచిన ఆనందకరమైన ఆత్మీయ జీవితాన్ని ఎప్పుడు కలిగి ఉండగలమో ఈరోజు మనము ధ్యానము చేసుకుందాం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్న వచనము ప్రకారము దేవునికి లోబడి ఉండుట ద్వారానే మనము ఈ లోకములో అపవాదిని జయించగలము. ఎన్ని అపవాది స్వరాలు నీకు వినబడుతున్నా నిన్ను నీవు దేవునికి విధేయత చూపించుటకు అప్పగించుకో. అప్పుడు వాడిని జయించుటకు కావలసిన శక్తిని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, అపవాదికి చోటియ్యకుడి అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము తలంపులలోనైనా, ఆలోచనలోనైనా, చూపులలోనైనా ఎక్కడో ఒక చోట అపవాదికి ఈరోజు మనము చోటిస్తూ ఉంటాం. అందుకే మనం అపవాదిని జయించలేకపోవచ్చున్నాం. ప్రభు మనకు సంపూర్ణ హృదయము కావాలి, కానీ నీవు అపవాదికి కొంచెము తావిస్తే చాలు, వాడు వచ్చి అధికారము నీ జీవితములో చేజిక్కించుకుంటాడు. అనేకులు తమ జీవితములో ఏదో ఒక చిన్న ఇబ్బందిని లేక పోరాటాన్ని తప్పించుకొనుటకు గాను చిన్న తప్పు నన్నేమి చేయలేదులే అని అపవాదికి చోటిచ్చి ఎన్నో వ్యసనాలలో చిక్కుకొని పోతారు. అపవాది పెట్టిన తలంపులతో మానసిక వేదన అనుభవిస్తూ ఉన్నవారు లేకపోలేదు. అందుకే అపవాదికి చోటియ్యకపోవడమే ఎంతో ఉత్తమం. క్రీస్తునందు భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము ఒకరికొకరము భయపడితే అక్కడ అపవాది ఉండడు. భార్య భర్తల మధ్య కానీ, ఇద్దరు స్నేహితుల మధ్య కానీ, సేవకుల మధ్య కానీ క్రీస్తు నామములో ఒకనికొకడు భయపడుచు ఉండినప్పుడు అక్కడ ఆశీర్వాదమే ఉంటుంది. అపవాదికి ఏమాత్రము చోటుండదు. ఒకరికంటే మరొకరు యోగ్యులని ఘనులని ఎంచుకొని ఎదుటి వారికి లోబడితే అపవాది క్రియలన్నీ మన జీవితాలలో, మన కుటుంబాలలో లయము చేసిన వారమవుతాం. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనిషి తెలుసుకొనెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మనిషే దేవునికి వ్యతిరేకముగా నడిచి దూరముగా ఉన్నప్పుడు బహుగా తగ్గించుకొని మొరలిడగా దేవుడు ఆ మనవిని ఆలకించి అతని రాజ్యములోనికి తిరిగి తీసుకొని వచ్చాడు. అనేక సార్లు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు అపవాది శోధనలలో చిక్కిపోవడానికి మూల కారణము కేవలము గర్వము, తగ్గించుకొనని స్వభావము, తామనుకున్నట్లే అన్ని జరగాలని యోచించే హృదయము. గర్వమును విడిచి దేవుని సన్నిధిలో బహుగా తగ్గించుకొని మొరలెడితే అపవాది చెర నుండి మనకు విడుదల దొరుకుతుంది. సాతాను తంత్రములను మనము ఎరిగిన వారము కాము అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, సాతాను యొక్క తంత్రములను, వలలను వాడు ఒకరికొకరిని ఏ విధముగా మోసపుచ్చుతాడో మనము ఎరిగి ఉండాలి. అసూయ, కలహము, కోపము, అనైక్యత, దురద చెవులు, సుఖభోగాల కొరకైన ఆశ, నిరాశ, నిస్పృహ ఇవి సాతాను యొక్క పనిముట్లు. దేవుని అందలి సంతోషము కంటే ఈ లోక సంతోషాలు గొప్పవిగా చూపించి అపవాది మోసము చేస్తాడు. ప్రియులారా, అపవాది తంత్రములను ఎదిరించి శక్తిమంతులమై జయించుటకు మనము దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించవలెను. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అన్న వచనము ప్రకారము, అందుచేతను మీరు ఆపదినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతియను మైమరుపు తొడుక్కొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు జోడు తొడుగుకొని నిలబడుడి. ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని పరిశుద్ధ లేఖన భాగములో ప్రభు సెలవిచ్చిన ప్రకారము ఇవన్నీ ఆత్మీయ జీవితములో ఉన్నాయో లేదో ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు పరీక్షించుకొని వాటిని పొందుకొనుటకు ప్రయత్నించాలి. ప్రియులారా, వీటిలో ఏది లోపించినా అపవాది దాడిని ఎదుర్కొనుట కష్టతరమవుతుంది. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని ప్రభు సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, అనేకులు తాము పనిచేసే స్థలాలలో పరిచర్యలో త్వరగా హెచ్చించబడాలని కోరి శోధనలలో చిక్కుకుంటున్నారు. ఎల్లవేళలా ఆయన రెక్కల క్రింద మనము దీన మనస్కులై నమ్మకమైన వారముగా దేవుని సంతోష పెట్టేవారముగా ఉంటే దేవుడు తగిన సమయములో మనలను మన కుటుంబాలను హెచ్చిస్తానని వాగ్దానము చేయుచున్నాడు.
మనుష్యులు నియమించు ప్రతి కట్టడకును ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి అని పరిశుద్ధ లేఖన భాగములో ప్రభు సెలవిచ్చిన ప్రకారము దేవుడు నియమించకుండా ఈ లోకములో ఏ అధికారమును లేదని మనము మరవకూడదు. అపవాది పెట్టే శోధనను జయించుటలో ఇది చాలా ప్రాముఖ్యం. చాలాసార్లు పైవారు నియమించే కట్టడకు లోబడకుండా ఉండుటను బట్టి అపవాదికి చోటిచ్చి వాని ఉచ్చులలో పడిపోతారు. ముష్కరులైన యజమానులకు లోబడియుండుడి అన్న ప్రభు ఆజ్ఞను విస్మరించున్నామన్న సంగతి ఎరగకుండానే అనేకులు తాము వెళుతున్న మార్గము దేవునికి అంగీకారమనే భ్రమలో ఉంటారు. మన పితరులనేకులు దేవుని కట్టడకు లోబడి దేవుని స్వారూప్యాన్ని చూపించి అపవాది పన్నాగాలను లయము చేసి జయకరముగా నిలిచారు. కళాశాలలోనైనా, పనిలోనైనా, పొలములోనైనా యజమానులకు లోబడి దేవుని మహిమపరచవలెను. ప్రియులారా, అపవాదిని మనము జయించాలంటే నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువ కలిగి ఉండాలి. ఆత్మ సంబంధమైన మెలకువ ఎంతో అవసరము. సన్బల్లుటును గేషేమును నాకు ఏదో హాని చేయుటకు ఆలోచించి ఓనో మైదానమందున్న గ్రామములలో ఒకదాని దగ్గర మనము కలిసి కొందము రండని నా యొద్దకు వర్తమానము పంపిరి. అందుకు నేను నేను చేయని పని గొప్పది, దాన్ని విడిచి మీ యొద్దకు వచ్చుటకై నేను దానినెందుకు ఆపవలెను? నేను రాలేనని చెప్పుటకు దూతలను పంపితిని. వారలాగున నాలుగు మారులు నా యొద్దకు వర్తమానమును పంపగా ఆ ప్రకారము నేను మరలా ప్రత్యుత్తరమిచ్చి తిని అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఓనో మైదానములో మాట్లాడుకుందము రమ్మని టోబియా సన్బల్లుటులు పిలిచినను నేను చేయి పని గొప్పది, నేను రాను అని నెహెమ్యా నాలుగు మార్లు చెప్పాడు. ఆత్మ సంబంధమైన మెలకువ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకుంటే మనసు స్థిరముగా ఉంటుంది. ఇది అవునా కాదా అనే సంశయం సనుగుడు ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే అపవాది పారిపోతాడు. మరి ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపు వాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు బలహీనుడవైన జయమిచ్చే దేవుని గొప్పతనాన్ని బట్టి నిత్యము స్తుతి యాగము చేయాలి. యెహోషువ పాతు స్తుతించగా దేవుడు మాటుగాండ్రను పెట్టి శత్రువులను నశింపజేశాడు. ఇశ్రాయేలీలు స్తుతించగా యెరికో గోడలు కూలిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒక బలహీనమైన క్రైస్తవుడు మోకరిస్తే సాతాను వణుకుతాడు. అపవాది ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను ఎంత శోధించినా నీవు మోకరిల్లుటను నిర్లక్ష్యము చేయవద్దు. ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. అది నిన్ను శుద్ధీకరించి నీవు సర్వశక్తుడైన దేవుని బిడ్డవని నమ్మికను పుట్టిస్తుంది. అపవాదిని జయించుటకు అంతరంగములో శక్తిని నింపుతుంది. అపవాదిని ఎదిరించే మొదటి ఆయుధము, చివరి ఆయుధము కూడా ప్రార్థనే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఆత్మీయ యుద్ధోపకరణములను సంపాదించుకొని అపవాదిని ఎదిరించుటకు శక్తి గల వారమగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయలాగున మన జీవితాలను, మన కుటుంబాలను అట్టి రీతిగా సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నా. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగముల ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచి బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఈ దినాలలో చాలామంది మీరు ఆశించిన జీవితాన్ని మేము జీవించలేకపోతున్నాం. అయ్యా, మా జీవితాలు ఫలభరితమైన జీవితాలుగా లేవు. ఎందుకంటే అయ్యా, మేము అపవాది శోధనలలో చిక్కుకొని మా జీవితాలను నాశనము చేసుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు మీరిచ్చిన వాగ్దాన వచనము ద్వారా మా జీవితాలను మేము సరిచేసుకొని మీకు లోబడి ఉండి అపవాదిని ఎదిరించుటకు, అపవాదికి మా జీవితంలో చోటియ్యకుండా మీ అందలి భయము కలిగి మీ సన్నిధిలో మమ్మల్ని మేము తగ్గించుకొని అపవాది తంత్రములను ఎరిగి అయ్యా మీ కట్టడలకు లోబడి అపవాదిని జయించే శక్తిని మాలో ప్రతి బిడ్డకు మీరు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ఈ దినాన మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాలన్నిటి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. నాయన, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ఈ దినాన బిడ్డలందరూ వారి మొరలను మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఆకాశమందు ఆసీనుడైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.